ఓం శ్రీమాత్రే నమః. భక్తులకు విజ్ఞప్తి, మన చిలకలూరిపేట పొందిలిపాలెం వలసినటువంటి శ్రీ పోలేరమ్మ తల్లి దేవస్థానంలో ఈ రోజున పౌర్ణమి, కార్తీక పౌర్ణమి మహా విశేషమైనటువంటి రోజు కాబట్టి అమ్మవారికి పంచామృత అభిషేక కార్యక్రమాలు మరియు పూజా కార్యక్రమాలు ఎంతో విశేషంగా వైభవంగా జరిగినాయి. కాబట్టి ప్రతి నెలా కూడా అమ్మవారికి పౌర్ణమి రోజు అభిషేకం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా పాల్గొని అమ్మవారి అభిషేకంలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుచున్నాం. స్వస్తి.
ఎప్పుడు పడుకున్నాడు?